అందరికీ నమస్కారం అండి. మనకి ఈకో క్లబ్స్ అనేవి అందరూ కూడా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోమని చెప్తున్నారు, UDISE కోడ్తో రిజిస్టర్ చేసుకోమని చెప్తున్నారు. సో ఈకో క్లబ్స్ వెబ్సైట్ వచ్చేసి ఇదండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఈకో క్లబ్స్ వెబ్సైట్. సో ఇక్కడ మనం చూడొస్తే లాగిన్ అనే ఐకాన్ ఉంది కదండి, ఇక్కడ రైట్ సైడ్లో టాప్లో లాగిన్ అనే ఐకాన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. School login, faculty login, state admin login. So school login కాబట్టి మనం స్కూల్ లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి UDISE enter చేయమని చెప్తుంది. సో UDISE మనము మన స్కూల్ UDISE ఒకటి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సెండ్ OTP అనే ఆప్షన్ ఉంది కదా, సెండ్ OTP అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సెండ్ OTP అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఆ UDISE code అంటే ఆ స్కూల్ హెచ్ఎం ఎవరైతే ఉన్నారో ఆ హెచ్ఎంకి మనం ఎంటర్ చేసే స్కూల్ ఉన్నారు కదా, ఆ స్కూల్కి హెచ్ఎం ఎవరైతే ఉన్నారో ఆ హెచ్ఎంకి UDISE కోడ్కి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ హెచ్ఎం నెంబర్కి మనం ఎంటర్ చేసిన స్కూల్ UDISE code ఉంది కదండి, ఆ ఎంటర్ చేసిన స్కూల్ UDISE కోడ్కి ఆ స్కూల్కి సంబంధించిన హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో ఆ హెచ్ఎం గారికి ఫోన్ నెంబర్కి OTP అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఆ OTP మనం ఇక్కడ ఏం చేయాలి, ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఈ క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఒకసారి చూద్దాం చూడండి, మనం UDISE code enter చేసాము, తర్వాత OTP అడుగుతూ ఉన్నాము. సో ఇప్పటికి OTP వచ్చింది. OTP వచ్చిన తర్వాత OTPని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా వచ్చేసి 7BV క్యాప్సల్లో QZV, అంటే క్యాప్సల్ లెటర్ స్మాల్ లెటర్స్ రెండు ఉన్నాయి కాబట్టి మనకి ఏ లెటర్స్ ఉంటే ఆ లెటర్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా చూసి చేయండి. తర్వాత సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా లాగిన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా లాగిన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో మన స్కూల్ నేము డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఓవరాల్గా చూపిస్తూ ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా మన స్కూల్ ప్రొఫైల్ ఏముంది ఏంటి ఇవన్నీ కూడా overall events count, number of sapling planted, amount harvest produced ఇవన్నీ డీటెయిల్స్ చూపిస్తూ ఉన్నాయి. సో మనం ఏం చేయాలి, సింపుల్గా ఆల్రెడీ మనకి రిజిస్టర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈకో క్లబ్స్లో మనం స్కూల్ అనేది రిజిస్టర్ చేసుకున్నాం అనమాట. సో ఈకో క్లబ్స్ అనే వెబ్సైట్లో మనం స్కూల్ రిజిస్టర్ చేసుకున్నాం. ఇక మీదట వచ్చే ఏదైతే యాక్టివిటీస్ అన్నీ ఉంటాయో యాక్టివిటీ ఈకో క్లబ్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ కూడా దీంట్లో నమోదు చేయాల్సి ఉంటుంది, యాక్టివిటీస్ చేయాల్సి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే కనుక dashboard, create an event, event management, so ఈ విధంగా ఎకో క్యాలెండర్, సో ఈ విధంగా చాలా రకరకాలుగా ఉన్నాయి. సో దీంట్లో మనకి ఏదైనా యాక్టివిటీస్ ఉంటే యాక్టివిటీస్ ఏమైనా ప్లాన్ చేస్తే దీంట్లో వస్తాయి. కాబట్టి ఇక మీద నుంచి ఎకో క్లబ్కి సంబంధించి ఏమైనా యాక్టివిటీస్ ఉంటే మనం దీంట్లో చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్కూలు కూడా ఈకో క్లబ్లో లాగిన్ అనేది చేసుకోవాలి, రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.